హలో ఫ్రెండ్స్, 24th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అను ఆర్య ఇద్దరు బైక్ మీద వెళ్తూ ఉంటారు. అప్పుడే జెండే యాదగిరి కూడా అలా వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే అను ఆర్యని చూసిన జెండే ఒక్కసారిగా కారు ఆపి శంకర్ అని అంటూ పిలుస్తాడు. ఇక అప్పుడే ఆర్య వెనక్కి తిరిగి చూస్తాడు. చూసేసరికి జెండే కనిపిస్తాడు. ఇక అక్కడే బైక్ ఆపేసి ఇంకా బైక్ మీద నుంచి వీళ్ళు దిగుతారు. కార్లో నుంచి యాదగిరి జెండే దిగుతారు. దిగిన తర్వాత ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటుంది అను, మేము ఈవెంట్ ఎందుకు క్యాన్సిల్ చేశారు అని అడగటం కోసం బయలుదేరి వస్తున్నాం అని చెప్పగానే ఇక అప్పుడే జెండే మేము అదే విషయం గురించి మాట్లాడదామని అని అంటూ ఉంటే యాదగిరి అంటాడు, మీరే కదా సార్ చెప్పారు వాళ్ళ ప్రాణాలకి ప్రమాదం ఉందని, ఇప్పుడే అంత పెద్ద బాధ్యతలు అప్పగిస్తే వాళ్ళకి ఇంకేదైనా పెద్ద సమస్యలు వస్తాయేమో అని సార్ కొన్ని రోజులు దాని గురించి ఆపేద్దామని ఆ తర్వాత బాధ్యతలు ఇద్దామని చూస్తున్నారు అని యాదగిరి చెప్పగానే అప్పుడే ఆర్య నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపేశారు అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అనుని ఇలా కాలుస్తూ ఉన్నప్పుడు ఆర్య ఇంట్లో వాళ్ళంతా వచ్చి పట్టుకుంటారు కదా. ఇక ఆ విషయాన్ని ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఇక జరిగిన గతాన్ని ఇక్కడ చూపిస్తూ ఉంటే ఆర్య చెప్తూ ఉంటాడు, నిర్దాక్షిణ్యంగా చంపితే ఇంకా కాల్చి చంపడంతో తన భార్య చచ్చిపోయిందన్న బాధలో భర్త కూడా అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు అని అంటూ ఆర్య చెప్తూ ఉంటే ఇక్కడ అనుని ఆర్యని వాళ్ళు చనిపోయటం, అలాగే వాళ్ళంతా అలా చుట్టుముట్టి ఏడుస్తూ ఉండటం అదంతా చూపిస్తూ ఉంటారు. ఇక అప్పుడే జెండే అదంతా వినేసి యాదగిరి జెండే షాకింగ్గా చూస్తూ ఉంటారు. అను కూడా ఆ మాటలు వింటూ అలాగే చూస్తూ ఉంటుంది. అప్పుడు జెండే అంటాడు, ఇదంతా నీకెలా తెలుసు అని అడగగానే ఆర్య ఇలా ఉలిక్కిపడి లేచి అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక ఇంతటితో 24th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.